అక్షయ ఏడుస్తూ ఉంటుంది. అవని అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. మేడం, నేను నిజంగా దొంగతనం చేయలేదు మేడం, నా మీద ఒట్టు అని అక్షయ ఏడుస్తూ ఉంటే, నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలుసమ్మా, దొంగతనం ఎవరు చేశారో కూడా తెలుసు, ఆధారం దొరికింది, ఇప్పుడే నిరూపిస్తాను రా అని అక్షయ్ని తీసుకొని అవని వెళ్తూ ఉంటే, ఏం ఆధారం దొరికింది మేడం అని చెప్పి అక్షయ్ అడుగుతుంది. ఒక్క నిమిషం అక్షయ అని అవని తన ఫోన్లో ఉన్న వీడియోని అక్షయ్కు చూపిస్తూ ఉంటుంది. ఇక అక్షయ ఆ వీడియోని చూసి షాక్ అవుతుంది. ఇక అక్షయ ఏడుస్తూ, అమ్మవారు నాకు ఎందుకు ఇలాంటి పరీక్ష పెట్టింది మేడం అని అవనిని అడుగుతూ ఉంటుంది. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, దైవం మనలాంటి వాళ్ళను బాధ పెడుతుంది, అలాంటి వాళ్ళకు ఎప్పుడూ మంచి చేస్తుంది. అందుకే నేను దైవం పైన ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోయాను. ఈ ఆధారం చాలు కదా నువ్వు తప్పు చేయలేదని నిరూపించడానికి, ఇప్పుడే అందరి ముందు నిరూపిస్తాను, వెళ్దాం పదా అని అవని అక్షయ్ అంటుంది. అక్షయ్ మాత్రం అలానే ఏడ్చుకుంటూ అక్కడే నుంచుంటుంది. ఏంటి అక్షయ, తప్పు చేయని నువ్వు ఏడవలసిన అవసరం లేదు, ఊరి జనాలంతా కలిసి వాళ్ళనే ఊరి నుంచి తరిమి కొడతారు, పద వెళ్దాం అని అవని అంటూ ఉంటే అక్షయ అవని ఫోన్ తీసుకొని తన ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేస్తుంది. అది చూసి అవని షాక్ అవుతుంది. అక్షయ, ఏం చేశావు? నేను ఎంతో కష్టపడి ఈ వీడియో తీశాను. వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నప్పుడే వాళ్ళ చెంపలు చెంపలు పగలగొట్టాలనిపించింది. కానీ నువ్వు తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించడం కోసమే వీడియో తీశాను. అలాంటి వీడియోని ఎందుకు డిలీట్ చేశావు అక్షయ అని అవని కోప్పడుతూ ఉంటుంది. అందరి ముందు మనం ఈ వీడియో చూపిస్తే శౌర్య దొంగ అంటారు, పెద్దావిడ గౌరవం పరువు పోతుంది అని అక్షయ అవనితో చెప్తుంది. శౌర్య వల్ల నువ్వు దొంగవయ్యావు కదా అని అవని అంటే, నేను ఒక అనాథని, శౌర్య మీద దొంగ అనే ముద్ర పడిందంటే కుటుంబం మొత్తం అగౌరవం అవుతుంది. నేను ఈ పూటైతే నేను ఊరు వెళ్ళిపోతాను, నన్ను దొంగ అన్నా పర్వాలేదు, కానీ ఆ కుటుంబం మీద ఎటువంటి మచ్చ పడకూడదు అని అక్షయ అవనితో చెప్తూ ఉంటే అక్షయను అవని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటుంది. అక్షయ, ఈ వయసుకు ఎవరు కూడా ఇంత గొప్పగా ఆలోచించరు. నీ గొప్ప మనసుకు చేతులెత్తి నమస్కారం చేయాలనుంది, కానీ చిన్నదాని వైపోయావు కాబట్టి ఆగిపోయాను. ఏ తల్లి కన్నబిడ్డవో కానీ నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చి ఎంతో పుణ్యం చేసుకొని ఉంటారు అని అవని అక్షయ్ నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. మీరు పూజ దగ్గరికి వెళ్ళండి మేడం అని అక్షయ్ చెప్తుంది. నువ్వు కూడా రా అక్షయ అని అవని అంటుంది. నేను ఇప్పుడు వస్తే గనక పెద్దావిడ మాటను ధిక్కరించినట్టు అవుతుంది. ఆవిడ మాటను ధిక్కరించడం నాకు ఇష్టం లేదు, మీరు వెళ్ళండి మేడం అని అక్షయ్ అంటుంది. సరే అక్షయ అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య ఒక పక్కకు వెళ్తారు. అక్షయను దెబ్బ కొట్టినట్టే ఆ అవనిని కూడా దెబ్బ కొట్టాలి, ప్రసాదం చేయకుండా చేయాలి అని నిహారిక అంటుంది. అక్షయ్ పైన కోపం నాకు ఇంకా చల్లారలేదు నిహారిక అని శౌర్య అంటుంది. ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు బంగారం అని కృష్ణబాబు శౌర్యను అడుగుతూ ఉంటే ఆలోచించాలి అని శౌర్య అంటుంది. సరే ఆలోచించు అని కృష్ణబాబు అంటాడు. ఇక గుడి దగ్గర కొంతమంది ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తూ ఉంటారు. ఒరే, నేను విజిల్ వేసినప్పుడు పవర్ ఆన్ చెయ్యి, నేను విజిల్ వేయకుండా పవర్ ఆన్ చేయకు, ఇవి అసలే ఫుల్ వోల్టేజ్ ఉన్న వైర్సు, తొక్కారంటే స్పాట్లో చచ్చిపోతారు అని ఎలక్ట్రీషియన్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అన్నా, నువ్వు విజిల్ వేసిన తర్వాతే పవర్ ఆన్ చేస్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాటలను నిహారిక, కృష్ణబాబు, శౌర్య వింటారు. గుడ్ ఐడియా అని శౌర్య అంటుంది. ఏంటది అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆ వైర్ల దగ్గరికి అక్షయ్ను తీసుకొచ్చామనుకో అక్షయ్కు కరెంట్ షాక్ కొడుతుంది, ఇక జీవితంలో దాని బాధ ఉండదు అని చెప్పి శౌర్య అంటుంది. అదంత ఈజీ కాదు అని చెప్పి నిహారిక చెప్తుంది. ఎందుకు ఈజీ కాదు? అక్షయ్ను నేను ఆ వైర్ల దగ్గరకు తీసుకొస్తాను, వైర్ దాటేలా చేస్తాను, దానికి షాక్ కొట్టేలా చేస్తాను, కరెక్ట్ టైంకి నువ్వు విజిల్ వేయి కిట్టు అని చెప్పి శౌర్య చెప్తుంది. సరే అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక అప్పుడే ఎలక్ట్రీషియన్కి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తాడు. దీన్ని చూసిన శౌర్య, ఇదే కరెక్ట్ టైం, అక్షయ్ను ఇక్కడికి తీసుకొస్తాను, నువ్వు విజిల్ వేయడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఈ తెలివితేటలన్నీ చదువులో పెడితే కనుక బాగుపడేది, అయినా ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా ఏంటి, తండ్రి బుద్ధులు ఎక్కడికి పోతాయిలే అని చెప్పి నిహారిక కృష్ణతో అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ ఒంటరిగా కూర్చొని ఉంటే శౌర్య అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. ఏ అక్షయ, నన్ను నీ పొట్టేలతో పొడిపించాలనే పొట్టేల్ని ఇక్కడికి తీసుకొచ్చావు కదా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఏంటి, రుద్ర ఇక్కడికి వచ్చాడా? రుద్ర మాతో పాటు రాలేదే అని అక్షయ్ అంటుంది. వచ్చాడు, కావాలంటే చూద్దుగనరా అని చెప్పి శౌర్య అక్షయ్ను వెంట పెట్టుకుని వస్తుంది. మా రుద్ర ఎక్కడా అని అక్షయ అడుగుతూ ఉంటే అదిగో కనిపిస్తున్నాడు చూడు అక్కడే అని చెప్పి శౌర్య చెప్తుంది. అది మా రుద్రాలా లేదే అని చెప్పి అక్షయ అంటూ ఉంటే దగ్గరికి వెళ్ళి చూడు, అది మీ రుద్రానే అని చెప్పి శౌర్య చెప్తుంది. ఇక అక్షయ పొట్టేలు దగ్గరకు వెళ్తూ ఉంటుంది. శౌర్య కృష్ణ వాళ్ళ దగ్గరకు వెళ్ళి దానికి పొట్టేలు వచ్చిందని చెప్పి దాన్ని తీసుకొచ్చాను, పొట్టేలు దాందో కాదో చూడటానికి అక్కడికి వెళ్తుంది. నువ్వు కరెక్ట్ టైంకి విజిల్ వేయి కిట్టు అని శౌర్య చెప్పడంతో కిట్టు విజిల్ వేస్తాడు. దాంతో ఎలక్ట్రీషియన్ పవర్ ఆన్ చేస్తాడు. అక్షయ కరెంటు వైర్ల దగ్గరకు వెళ్ళటం ఎలక్ట్రీషియన్ చూసి, ఏ పాప కరెంట్ షాక్ కొట్టిద్ది, అక్కడ కరెంట్ షాక్ ఉన్న వైర్లు ఉన్నాయి, అటు వెళ్ళకు అని చెప్పి కేకలు వేస్తూ ఉంటాడు. అక్షయ వినిపించుకోకుండా కరెంట్ షాక్ కొట్టే వైర్ల వైపు వెళ్తూ ఉంటుంది. ఎలక్ట్రీషియన్ మాట్లాడిన మాటలను అవని వింటుంది. అక్షయ అటు వెళ్ళొద్దు అని చెప్పి అవని పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్ళి అక్షయ కరెంటు వైర్ తొక్కే టైంకే కరెక్ట్గా అక్షయ్ను పక్కకు లాగేస్తుంది. ఇక దాంతో అవని చెయ్యి కరెంటు వైర్ మీద పడి అవనికి షాక్ వస్తుంది. ఇక అక్షయ ఎక్కడ కరెంటు వైర్ తొక్కుతుందో పిలుస్తుంటే వినిపించుకోవట్లేదని చెప్పి ఎలక్ట్రీషియన్ వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తాడు. ఇక అవనికి కరెంట్ షాక్ కొట్టి సడన్ గా ఆగిపోతుంది. అందరూ కూడా అవని దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మా అవని ఏమైందమ్మా అని వేదవతి వాళ్ళు అందరూ అడుగుతూ ఉంటారు. కరెంట్ షాక్ కొట్టిందండి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. కరెంట్ వైర్ ఉంది చూసుకోవానే, అసలు ఇటు ఎందుకు వచ్చావు అని చెప్పి సుజాత అవనిని అడుగుతూ ఉంటుంది.
మేడం కరెంట్ షాక్ నుంచి నన్ను కాపాడబోయి తను ప్రమాదంలో పడ్డారు అని అక్షయ్ చెప్తుంది. నువ్వు ఎక్కడా కుదురుగా ఉండవా, ఏం జాతకమో ఏంటో అని వేదవతి అక్షయ్ను తిడుతుంది. ఆ పిల్ల కోసం నువ్వు ఎందుకమ్మా అంత సాహసం చేశావు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య అది చూసి షాక్లో ఉండిపోతారు. ముందు నేను వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తాను అని శ్రీకర్ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలు అమ్మా, ఆ కరెంట్ వైర్లు షాక్ తగిలితే గనక ఎవరు కూడా బ్రతకరు, ఆ అమ్మవారే నిన్ను కాపాడినట్టుంది. గతంలో ఈ కరెంట్ షాక్ కొట్టి నిలువునా కాలిపోయిన వాళ్ళున్నారు అని చెప్పి ఊరి వాళ్ళు చెప్తూ ఉంటారు. నువ్వు ముక్కు పుడక దొంగతనం చేయడమే కాకుండా అవని చేయి కూడా కాలేలా చేశావు అని వేదవతి అంటుంది. అక్షయ్ను ఏమీ అనకండి, ఇందులో అక్షయ్ తప్పేం లేదు అని చెప్పి అవని అంటుంది. నా రుద్ర ఇక్కడికి వచ్చిందని శౌర్య చెప్పింది, అందుకే రుద్ర దగ్గరకు వెళ్తుంటే కరెంట్ షాక్ కొట్టబోయింది అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఎక్కడో హైదరాబాద్లో ఉన్న రుద్ర ఇక్కడికి ఎలా వస్తుంది, నా పైన ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని శౌర్య అంటుంది. నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు శౌర్య, నువ్వే కదా నా రుద్ర ఇక్కడికి వచ్చిందని చెప్పావు అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. నోర్మొయ్, తప్పు నువ్వు చేసి మా అమ్మాయినంటావేంటి అని నిహారిక అంటుంది. ఈరోజు మా అక్షయ్కు శుభదినంలా లేదు, అన్ని నీలాప నిందలే వస్తున్నాయి అని పూజారి గారు అంటూ ఉంటారు. మన బంగారం మంచిది కాకుండా ఒకళ్ళని అంటాం ఎందుకు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని ప్రసాదం ఎలా చేస్తుంది ఇప్పుడు, చెయ్యి కాలింది కదా అని నిహారిక అంటూ ఉంటే ఇంకెలా చేస్తుంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇది ఊహించని టేస్టు అని పెద్దిరాజు అంటాడు. అవనికి మొదటి నుంచి ప్రసాదం చేయడం ఇష్టం లేదు, అందుకే కావాలని చెయ్యి కాల్చుకుంది అని నిహారిక అంటుంది. అవని, ఈ రకంగా నీ కోరిక తీరిందా? ఈ రకంగా నువ్వు తప్పించుకున్నావా? తప్పు కదా అవని అని వేదవతి అంటూ ఉంటుంది. దానిలా మీరు కూడా బుద్ధిలేని మాటలు మాట్లాడకండి అని సుజాత అంటుంది. మీరంతా ఇంతకు ముందులా ఒకరికొకరు కలిసి ఉన్నట్టు అనిపించట్లేదు, వర్గపోరు నడుస్తున్నట్టు అనిపిస్తుంది అని ఊరి జనం అంటూ ఉంటారు. మరి కొంతమంది ఊరి వాళ్ళు ప్రసాదం చేసే టైం దగ్గర పడుతుంది, ఇప్పుడు ప్రసాదం ఎవరు చేస్తారు అని అడుగుతూ ఉంటారు. నేనే చేస్తాను అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలకు కోపంగా ప్రసాదరావు వేదవతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య ఒక పక్కకు వెళ్ళి, ఈరోజు ఏదైనా సరే మనకి అంతా మంచి జరుగుతుంది, ఒక్క దెబ్బకి రెండు పిట్టలన్నట్టు ఇద్దరు కూడా మన చేతుల్లో బలైపోయారు అని సంతోషపడుతూ ఉంటారు. శౌర్య, నీ థాట్స్ మాకంటే కూడా ఎక్కువ హై లెవెల్లో ఉన్నాయి అని కృష్ణబాబు చెప్తూ ఉంటే మనం అనుకున్నది సాధించడం కోసం ఏం చెయ్యాలన్నా చెయ్యాలి అని చెప్పి శౌర్య చెప్తుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని కాలిన చెయ్యిని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇందాకలా అక్షయ్కు ఇప్పుడు నాకు ఎందుకు ఈరోజు మా ఇద్దరికి ఇలా జరుగుతుంది? ఈరోజు తిది మా ఇద్దరికి బాగోనట్టుంది, ఈరోజు విధి మాపై పగపట్టినట్టుంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే అక్షయ పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వచ్చి కాలిన చేతికి వెన్న రాసుకుంటే తొందరగా నయమైపోతుంది మేడం అని చెప్పి అక్షయ చేతికి వెన్న రాస్తూ ఉంటుంది. ఎందుకు మేడం ప్రాణాలకు తెగించి నన్ను కాపాడారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నిన్ను కాపాడుకోవటం నా బాధ్యత తల్లి అని అవని చెప్తుంది. నన్ను కాపాడటం మీ బాధ్యత, అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవును తల్లి, నీ ప్రాణాలకు తెగించి నా భర్తను కాపాడావు, అలాంటి నీ బాధ్యత నేను తీసుకోకపోతే ఎలా అని అవని అంటుంది. ఏంటి మీ భర్తను నేను కాపాడానా, ఎవరు మేడం అని అక్షయ్ అంటుంది. శ్రీకర్ గారు అని అవని చెప్తుంది. ఏంటి శ్రీకర్ సార్ మీ భర్త అని అక్షయ్ అడుగుతూ ఉంటే, అవును తల్లి, నీ ప్రాణాలు తెగించి నా పసుపు కుంకాలను కాపాడావు అని అవని చెప్తుంది. ఇంకా అక్షయ శ్రీకర్ని ఎద్దు నుంచి కాపాడిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీరిద్దరూ భార్యాభర్తల ఒకే ఆఫీస్లో పనిచేస్తున్న బంధువులేమో అనుకున్నాను, కానీ మీరిద్దరూ ఎందుకు ఎప్పుడు దూరంగా ఉంటారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఎందుకు మేము దూరంగా ఉంటున్నామో నీకు తెలియాలంటే మా గతం తెలియాలి అని అవని శ్రీకర్ అవని మెడలో తాళి కట్టినప్పటి నుంచి బిడ్డ చనిపోవటం, వేదవతి ఇంట్లో నుంచి బయటకు గెంటేయటం, అవని అమ్మవారిని ద్వేషించటం అంతా కూడా అక్షయ్కు చెప్తూ ఉంటుంది. మీరు అమ్మవారిని ఎందుకు ద్వేషిస్తున్నారా అనుకున్నాను, మీ పాప బ్రతుకుంటే కనుక నా అంత అయ్యే ఉండేది కదా అని అక్షయ్ అంటూ ఉంటే, అందుకే తల్లి నీలో నా కూతుర్ని చూసుకుంటున్నాను, నా కూతురు బ్రతికుండుంటే కనుక మా జీవితాలు మరోలా ఉండేయి అని అవని చెప్తుంది. ఇక అప్పుడే అవని కోసం మెడిసిన్స్ తీసుకొని శ్రీకర్ పరిగెత్తుకుంటూ వస్తాడు. అవని పక్కన అక్షయ్ కూర్చుంటుంది కదా, రండి సార్ మేడం పక్కన కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటే, పర్వాలేదు అక్షయ నువ్వు కూర్చో అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈ సమయంలో భార్య పక్కన భర్త కూర్చోవాలి అని అక్షయ్ చెప్పడంతో శ్రీకర్ అక్షయ్ వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.